నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. తాడేపల్లిలో పోస్టల్ బ్యాలెట్ కేంద్రం వద్ద దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణకు ఘోర అవమానం. బయటికి వెళ్లిపోమన్న ప్రభుత్వ ఉద్యోగులు. భయపడిస్తే భయపడే రోజులు పోయాయని హెచ్చరించిన ప్రభుత్వ ఉద్యోగులు.
ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ ఎట్టి కొట్టేస్తాం జనాల్ని. The gate gate బయట రావాలా? గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో. గేట్ రాపలు ఉంటాం కాదు. ఓ గేట్ బయట, గేట్ బయట బాబు అటు కూడా తీయమ్మా, అటు తీ, తీసేసి ఒకడికే కాదు అందరినీ తీ.
आप लोग देख रहे ना,
आप लोग देखो,
आप लोग देख रहे हैं क्या कर रहे, चुपका वक्त नहीं, दोनों तरफ देख लो ना क्या कर रहा है। आप लोग दोनों तरफ देख लो, एक साइड का नहीं है।
पैसा दिए ना क्या पे
हाँ, जो वो अधिकार अधिकार कुछ नहीं है।
ఏ election election duty election duty.
आदमी करता उसको देखा है, गड़बड़ क्या करता है। हमको भी हिंदी मालूम है। हाँ, हाँ, बोल दिया चल जाएगा। आप लोग क्या क्या ये नौकरी है क्या आप लोग? क्या बोल देता नौकरी देगा।
ఏ హత్తారు ఇంక అయిపోయింది, రోజులు అయిపోయినాయి. బెదిరించి భయపడే రోజులు అయిపోయినాయి అందరి దగ్గర. క్యాండిడేట్ తిరగచ్చు లోపల, క్యాండిడేట్ లోపల పని ఏంటి? అండ్ క్యాండిడేట్ లోపల పని ఏంటి? క్యాండిడేట్ డైరెక్ట్ గేట్ దగ్గరికి వెళ్ళొచ్చా? మేము రామా కూర్చుని? ఏమన్నా ఇంకా బాబాయ్ గారు ఇంకా సైలెంట్ గా ఉంటే అయిపోద్ది వ్యాపారం. ఎవరో ఒకరు ఉండాలి.